అనువాదం చేసేటప్పుడు తెలుగులో జాగ్రత్తగా ఉండాలి, ఇంత ఔచిత్యం పాటించాలి పెద్దనగారిలాగా. ఒక చోట నేను హైదరాబాద్ విమానాశ్రయంలో దిగి వెనక బేగంపేట విమానాశ్రయం ఉన్నప్పుడు ఓసారి అమెరికా వెళ్ళొచ్చి వస్తూ ఉంటే ఓ బోర్డు ఉంది అక్కడ, కార్యము ప్రగతిలో ఉన్నది అని ఉంది. నాకు అర్థం కాలేదు, కార్యం ప్రగతిలో ఉన్నవి. మా గోదావరి జిల్లాలో కార్యం అంటే శోభనం, పెళ్ళయింది ఇంకా కార్యం అవ్వలేదంటారు, వాడిని చూసి జాలి పడతారు కూడాను. కార్యము ప్రగతిలో ఉన్నదంటే ఇక్కడ కార్యం ఏమిటి, ఎయిర్పోర్ట్లో రోడ్డు పక్కనే ఈ ఈ వీరాగ్రేసర చక్రవర్తులు ఎవరు నాయన ఇక్కడ, పైగా మనకెందుకు ఆ విషయం అని నేను కొంచెం ఆలోచిస్తే దాని కింద ఇంగ్లీష్లో పెట్టాడు, వర్క్ is in progress. అయ్యి బాబు ఏమి తెలుగురా అనుకున్నాను. మరమ్మతులు జరుగుతున్నవి అంటే సరిపోయింది కదండి. మన వాళ్ళు ఏం చేస్తారంటే దిక్కుమాలిన తెలుగు అంటే ఇదే డిక్షనరీ తెలుగుని దిక్కుమాలిన తెలుగు అంటారు. వర్క్ అనడానికి డిక్షనరీ చూశాడు కార్యము అని ఉంది, ప్రోగ్రెస్ అనడానికి నిఘంటువు చూశాడు ప్రగతి అని ఉంది, కార్యము ప్రగతిలో ఉన్నదని పెట్టాడు. అలాంటి అనువాదాలు చేయకూడదు. అలాగే వైర్లెస్ డెలివరీ ఆఫీస్ అని ఉందిటే, అంటే తీగలతో పని లేకుండా హాయిగా టెలిగ్రాములు ఇస్తామని అర్థం అనమాట ఇది. దాన్ని వితంతు ప్రసూతి గృహం అన్నట్ట. వైర్లెస్ అంటే వితంతు అని ఉంటుంది నిఘంటువులో, డెలివరీ అంటే ప్రసూతి అని ఉంటుంది మరి. అందుకని ఆఫీస్ అంటే గృహం అని మామూలుగా అంటాం కదా, వితంతు ప్రసూతి గృహం. వితంతు ఏమిటి, ఆవిడికి ప్రసవం ఏమిటి? అంచేతను దిక్కుమాలిన తెలుగు అంటారు దీన్ని. అనువాదాలు చేసేటప్పుడు ఎప్పుడు ముక్కకి ముక్క అర్థాలు లాక్కూడదు. అసలు ఈ చర్య ఏమిటి, దాని ప్రాధాన్యం ఏమిటి, తెలుగులో దాన్ని ఏమంటారు అని ఆ ప్రకారం అనువాదం చెయ్యాలి. ఏదో all that glitters is not gold అంటే మెరిసేదంతా బంగారం కాదు, సరిపోయిందంతే. అలాగే అలాగే స్టిచ్ ఇన్ టైం సేవ్స్ నైన్ అంటే ఏదో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని చేయాలి తప్ప ఒక కుట్టు తొమ్మిది కుట్లను రక్షించును అని అనువాదం చేయకూడదు, అర్థం కాదు అది. అలాంటిది జాగ్రత్తగా పడుతుంటే సరిపోతుంది. లేకపోతే అనువాదాలు మరి తెలుగులోకి అన్నీ మారాలి అనుకునేటప్పుడు కాస్త ఎలాంటి చలోక్తులు తెలుసుకోకపోతే అడ్డగోలుగా అయిపోయే ప్రమాదం ఉంది.